హాలహర్వి మండల పరిధిలో ఉన్న చేత్రగుడి చెక్ పోస్ట్, హాలహర్వి, ఆలూరు పోలీస్ స్టేషన్ పెండింగ్ ఉన్న కేసులపై డీఐజీ కోయా ప్రవీణ్ కుమార్, డీఎస్పీ వెంకటరామయ్య ఆరా తీశారు. మంగళవారం స్థానిక అకస్మాత్తుగా సందర్శించారు. ముందుగా పోలీస్ స్టేషన్లో ఉన్న పలు కేసులకు సంబంధించి రికార్డులను పరిశీలించారు. అనంతరం దీర్ఘకాలంగా పెండింగ్ ఉన్న కేసులపై పురోగతిపై పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్ణాటక, ఆంధ్ర సరిహద్దుల్లో ప్రాంతాల గల చేత్రగుడి చెక్పోస్ట్ హాలహర్వి ఎస్ఐ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ముఖ్యంగా నిషేధిత వస్తువులపై గంజాయి, మట్కా, నాటుసారా, మద్యం రవాణాపై ప్రత్యేక దృష్టి సారించాలని తెలిపారు. ప్రజలు నిషేధిత వస్తువులపై అమ్మకాలకు, అక్రమ రవాణా అమ్మకాలపై ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలని సూచించారు. అలాగే అంతర్రాష్ట్ర రహదారులపై ప్రమాదాల నివారణకు పోలీసులు చేపడుతున్న చర్యలపై ఆరా తీశారు. ఆటో డ్రైవర్లకు అవగాహన కల్పించాలని ఆదేశించారు. మద్యం సేవించి వాహనం నడిపిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐ శ్రీనివాస్ నాయక్, హాలహర్వి ఎస్ఐ చంద్ర, ఆలూరు ఎస్ఐ వెంకట నరసింహులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అయితే ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లో మట్కా జూదం అలాంటివి ఇక్కడ, తర్వాత నాటుసారా అటువంటి సామాజిక చెడు వ్యసనాలు ఏవి ఇక్కడ ప్రవేశించకూడదు. అలాగే మనం బార్డర్ ప్రాంతం అవటం వల్ల గంజాయి రవాణా అంటే ఇక్కడ పండకపోవచ్చు, కానీ రవాణా క్షేత్రాలకి ఇవి ఆవిర్భవించే అవకాశాలు ఉంటాయి. వాటి మీద కూడా ప్రత్యేకించి నిఘా పెట్టమని చెప్తాను.
ప్రభుత్వానికి రావాల్సిన అదే రాబడిని రాబట్టం తప్పితే రెవెన్యూ కలెక్టింగ్.
అంతే సార్, రెవెన్యూ కలెక్షన్. ఇదే రోడ్డు సార్. యాక్చువల్గా హగరి పోయేది సార్. ఎప్పుడైతే ఇది ఫోర్ లైన్ అయిందో టోటల్ వెహికల్స్ అంతా కూడా మూవ్మెంట్ అంతా ఇక్కడ స్టార్ట్ అయింది. ఇది దగ్గర సార్, స్టార్ట్.